ముందుగా ఈ అంబేద్కర్ జయంతిని ఇంత అద్భుతంగా అలంకరించిన పూలే యువజన సంఘం సభ్యులకు, అదేవిధంగా దాని వెనుక ఎంతో శ్రమించి కష్టపడి ఈ బరువు బాధ్యతలు మోసే మా అనిల్ బాబు ఎంఆర్ఓ గారికి ప్రత్యేకంగా బహుజన ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకవేళ పుట్టకనే పోయుంటే ఈ పొద్దు మనమందరం ఇలా మాట్లాడేటోళ్ళం కాము. ఇక్కడ కూర్చొని ఈ టెంట్లు వేసుకొని, ఈ తెల్ల బట్టలు వేసుకొని, ఈ మెడల కండువాలు వేసుకొని, ఆ పూలమాలలు వేసి ఇంత పెద్దగా మన గ్రామంలో చేసుకునే వాళ్ళం కాము. ఈ పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకొని ఉండే వాళ్ళం కూడా కాదు. ఎందుకు కాదంటే నాకు తెలిసిన విషయము, ఈ మొన్న మొన్ననే నేను చిన్నగున్న సందర్భంలో చూసినటువంటి విషయం. ఆ రోజు కుల మత విభేదాలు చాలా పెద్దగా, ఎంత పెద్దగా ఉంటుండే అంటే పోతే మైల పడుతుంది. ఇంతకుముందు వెంకటేష్ సార్ చెప్పిండు. కానీ అది మేము బావి తవ్వి మా బావిలోని నీళ్లు మేము ఉంచుకుంటే ఏ మాది కొడుక ఏం రా అనేటటువంటి పరిస్థితి వచ్చింది ఆ రోజు మా బావులలోనే. అది దానికి కొన్ని పోరాటాలు చేసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. అయ్యా ఎస్పి కృష్ణ గారు కండక్టర్, కమ్ దా, దా. ఎందుకు చేసిండ్రు ఆ రోజు అంటే ఏదో చిన్న సందర్భంలో గుడికి పోయి మన అయినపూర్లోనే, మన హనుమాన్ల కాన్నే, మన కిందికేరి హనుమాన్ల కాన్నే పోయి గుళ్ళకు పోయి కాయగొట్టలేనటువంటి పరిస్థితి. ఈ పొద్దు అందరూ కొద్ది గొప్ప ఈ ఒక 10 ఏండ్ల నుంచి ఈ ఐనాపూర్ గ్రామంలో కొంతమంది అందరూ కుల మతాలు విడిచిపెట్టుకొని, ఆనో ఇన్నో ఒకరిద్దరు ఉంటారు కానీ అందరూ విడిచిపెట్టుకొని అన్నదమ్ములు ఎట్లా కలిసిమెలిసి ఉంటారో ఒక ఇంట్లో అదే విధంగా జరుపుకుంటున్నారు. కానీ ఈ మధ్య కాలంలో మళ్ళా నిన్న మొన్న ఏమైందంటే ఈ కుల మతాల మీద చిచ్చులు స్టార్ట్ అయినాయి. కుల మతాలు అనేటిదే అణిసివేయాలనే కాన్సెప్ట్ తోటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అహర్నిశలు శ్రమించి తన బిడ్డలను సైతం లెక్క చేయకుండా, చనిపోతే కూడా సావుకు రాకుండా భారత రాజ్యాంగం రాసి మన కోసము శ్రమించి కష్టపడితే ఈ రోజు మనమంతా దాన్ని పక్కదోవన పట్టించే ప్రయత్నంలో ఉన్నాం. రాజ్యాంగాన్ని మారుస్తారంట కొంతమంది లీడర్లు. రాజ్యాంగాన్ని మారిస్తే గాజులు పెట్టుకొని కూకున్నాం అనుకుంటావా?
దండు సీమలమై పులుల రక్తాలు తాగేటటువంటి సింహాలు మాదిగ బిడ్డలు, దళిత బిడ్డలు, బహుజనులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు. ఏమనుకుంటున్నారు? భారత రాజ్యాంగం మీ అయ్య జాగిరి కాదు. ఆరు నిమిషాలు శ్రమించి మనమంతా ఎంత స్వేచ్ఛగా బతకాలనేది భారత రాజ్యాంగం. ఒకవేళ భారత రాజ్యాంగం లేకపోతే ఈ పొద్దు మమ్మల్ని గుళ్ళకాడికి పిలిచే వాళ్ళు కారు. ఈ పొద్దు మా ఎంపీటీసీ అయినపూర్కు ఎంపీటీసీ అయ్యేది కాదు, సర్పంచ్ కూడా అయినపూర్కు సర్పంచ్ అయ్యేది కాదు. భారత రాజ్యాంగంలో పొందుపరిచినందుకే వీళ్ళు ఇక్కడ ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు కూడా, ఎంపీపీలు కూడా అయినటువంటి సందర్భం. కాబట్టి మిత్రులారా, నేనేమంటున్నా అంటే అందరూ చాలా మంచిగా ఉన్నారు, చాలా బాగున్నారు. అదే విధంగా అట్లే కొనసాగాలి. ఆ రోజు మమ్మల్ని గుళ్ళకు రానియనందుకే మా మిత్రులు ఏదో ఒక దాంట్లో పోయిండ్రు. ఆ రోజు మమ్మల్ని మొక్కనీయనందుకే ఏదో ఒక తాన ఒక గూడు లెక్క కట్టుకొని ఆ గుళ్ళకు మొక్కుతున్నారు. కానీ మీరంతా మనమంతా కలిసిమెలిసి ఉంటే ఈ పొద్దు మేము ఆ మతాలలో పోయేది ఏమింది, ఈ మతాలలో పోయేది ఏమింది? ఒకరు ఫోన్ చేసి అంటారు, మీరు బుద్ధిస్టులు, మీరు హేతువాదులు, మీరు నాస్తికులు. ఎవరయ్యా నాస్తికులు, ఎవరు హేతువాదులు, ఎవరు బుద్ధిస్టులు? భారతదేశంలో ఉన్న కులాలు రెండే రెండు, ఒక ఆడ ఒక మొగ. ఈ రెండు కులాలు తప్ప కులాలే లేవు భారతదేశంలో. కాబట్టి చెప్తున్నా, దయచేసి మరొకసారి మనమందరం మన ఊర్లో ముస్లిం సోదరులు ఉన్నారు, మన ఎస్సీ సోదరులు ఉన్నారు, గొల్ల సోదరులు ఉన్నారు, గౌడ సోదరులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. కాబట్టి బ్రాహ్మణ సోదరులు కూడా ఉన్నారు, బ్రాహ్మణులు కూడా ఉన్నారు. పంతులు గారు మరి మన ఊరుకు ఎన్నో సేవలు చేసిండ్రు, వారికి కూడా వారు కూడా ఉన్నారు. కాబట్టి మనమంతా కల్పితంగానే ఇక్కడ బతకాలి. ఏదో మాకు మేము అది మారుస్తాం, మా కుల వివక్ష ఇంకా ఉన్నది, మాకు అది ఉన్నదంటే మీ అంతటా మీరే ఉంటారు, మా అంతటా మేమే ఉంటాము. రేపు పొద్దుగాల కూడా మీ తాన ఏదైనా సందర్భంలో కార్యక్రమం జరిగితే మీది మీరే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, మా తాన ఏదైనా కార్యక్రమం జరిగితే మాది కూడా మేమే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ప్రకారం పొందుపరిచినందుకే ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రానికి మన రాష్ట్రాన్ని మనం సాధించుకుంటున్నాం. కాబట్టి మీరందరూ ఇవన్నీ దయచేసి వినవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఒక చిన్న పాట పాడతా. రాజకీయం చాలా చేసినాం, చాలా ఇదైనాం, తెర వెనకాల ఒకటి, తెర ముందు ఒకటి, అలాంటివి ఏం లేకుండా అందరూ అన్నదమ్ములుగా కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ, జెండాలు మోసినం జనమును పోగేసినం, జెండాలు మోసినం జనమును పోగేసినం, దండాలు పెట్టినం ప్రజలను కుడగట్టినం, కడపత్రం పంచినం పోస్టరు అతికించినం, మా లీడర్ వచ్చిండని మైకు పెట్టి మొత్తుకున్నాం. బహుజనా మన బతుకెన్నడు మారునో మాజనా, మన రోజులెన్నడొత్తునో.
60 ఏండ్ల స్వతంత్రం అంత ఒట్టి అబద్ధం, పదవుల వేట తప్ప ప్రజాస్వామ్యం ఎక్కడిది? అయ్య దిగితే కొడుకెక్కి ఆస్తులన్నీ వంచుకుండ్రు, అందిన కాడికల్లా దోసుకొని దాసుకుండ్రు బహుజన. మన బతుకెన్నడు మారునో మాజన, మన రోజులెన్నడొత్తురో. ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి, ఎంపీటీసీ సర్పంచి వార్డు మెంబర్ల చేసి, చిన్న చితిక పదవులిచ్చి బుదరగించిరి మనలన్. ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ప్రధాన మంత్రులు వాళ్ళైరి బహుజన, మన బతుకెన్నడు మారునో మాజన, మన రోజులెన్నడొత్తురో. జై భీమ్, జై భారత్.